bezawadanewsbtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈరోజు బెజవాడ న్యూస్ బీటీవీ తరపున ఒక polkticalmirchi కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇందులో భాగంగా మరి విజయవాడకు సంబంధించి, ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి cpi కార్యదర్శి అయిన దోనెపూడి శంకర్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. మరి విజయవాడ నగరంలో ప్రస్తుతం రాజకీయాలు వాడివేడిగా ఉన్నాయి. ఎవరికి వారు ప్రచారాలు, ఇంకా ఎన్నికలు కూడా రాకముందునే ప్రచారాలు కొనసాగించేస్తున్నారు. అసలు విజయవాడ రాజకీయాల గురించి చర్చించేందుకు, అంటే విజయవాడ రాజకీయాల మీద ఎంతో ఎంతో అవగాహన ఉన్న వ్యక్తి దోనెపూడి శంకర్ గారు. అలాంటి వ్యక్తితో మనం ఇంటర్వ్యూ చేయడం మనకి అదృష్టంగా భావించుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు జరుగుతున్న తీరు, అంటే గతానికి ఇప్పటికి ఉన్న తేడాల గురించి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్, ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ నగరంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, తెలుగుదేశం జనసేన ఒకవైపు, కాంగ్రెస్ సిపిఎం సిపిఐలు ఒకవైపు, ఇలా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు ప్రచారం కార్యక్రమానికి శ్రీకారం చుట్టేశారు. అయితే మీకు విజయవాడ మీద ఎంతో పట్టుంది కాబట్టి విజయవాడ పశ్చిమలోకి వెళ్దాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు జనసేన పార్టీకి ఇస్తారనేది ప్రస్తుతం కొనసాగుతుంది. కానీ టీడీపీలో ఉన్న జలీల్ ఖాన్, అదేవిధంగా బుద్ధా వెంకన్న ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. అంటే ఒకరేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడిని కలవడం, ఒకరేమో రక్తం చిందించడం, ఇలాంటి అనేక అంశాలు మీరు ఇప్పుడు చూస్తూనే ఉంటారు పశ్చిమ నియోజకవర్గంలో. అసలు ఏంటి అసలు దీనికి గల కారణాలు ఏంటి?
విజయవాడ పశ్చిమ రాజకీయాలు మనందరికీ తెలిసిందే. ఆ నియోజకవర్గానికి ఒక సాంప్రదాయం ఉంది. ఒకసారి గెలిచిన వ్యక్తి తిరిగి కంటిన్యూస్గా రెండోసారి గెలిచేటువంటి సాంప్రదాయము లేదు అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో. అలాగే పశ్చిమ నియోజకవర్గంలో గెలిచినటువంటి అభ్యర్థి ఏ రాజకీయ పార్టీ అయితే వస్తుందో ఆ పార్టీ అధికారంలోకి వస్తున్నటువంటి నానుడు కూడా ఉన్నది. దాన్ని 1983లో మహానటుడు ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు ఎవరు ఊహించని విధంగా ఆనాడు cpi అభ్యర్థి ఉప్పలపాటి రామచంద్రరాజు గారిని ఓడించి జయరాజ్ అనేటువంటి ఒక ఆర్టిస్ట్, ఒక సామాన్యుడు ఆ వెలువలో ఆ వేవ్లో గెలుపొందడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి కూడా ఒక నానుడు ఉన్నది. వెస్ట్లో ఎవరైతే ఏ పార్టీ అయితే గెలుస్తుందో ఆ పార్టీ ఫ్రంట్ కానీ లేదా ఆ పార్టీ బలపరిచినటువంటి ఉంటుంది అనమాట. సరే, ఇప్పుడు చూస్తుంటే అసలు చాలా వింతగా ఉన్నది రాజకీయాలు చూస్తుంటే. విజయవాడ కానీ, మన ఎన్టీఆర్ జిల్లా రాజకీయాలు కానీ, రాష్ట్ర రాజకీయాలు కానీ అసలు ఎలా అయిపోయినాయి అంటే ఎవరు ఎప్పుడు ఏ పార్టీలో ఉంటారో తెలియని పరిస్థితి, అసలు ఎందుకు మారుతున్నారో తెలియని పరిస్థితి. మారిన వాళ్ళకి వెంటనే రెండు పార్టీలు కూడా, అటు వైఎస్ఆర్సీపీ కానీ లేదా ఇటు తెలుగుదేశం పార్టీ కానీ పోటీలు పడి మరి ఆహ్వానించి సీట్లు ఇచ్చేటువంటి సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. ఇదేమవుతుందంటే ఆ పార్టీల యొక్క అధినాయకత్వం యొక్క బలహీనతల్ని, ఆ పార్టీ నిర్మాణ బలహీనతల్ని కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ జలీల్ ఖాన్ గారు ఆయన తెలుగుదేశం పార్టీలో, ఆయన సీటు కోసం పార్టీలో అంతర్యుద్ధం చేయొచ్చు, అంతర్గతంగా ఫైట్ చేయొచ్చు. కానీ అసలు ఒకసారి ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి అయోధ్య రామరెడ్డి గారిని కలిశాడు, తర్వాత జనసేన నాయకుల్ని కలుస్తున్నాడు, బేరసారాలు సాగిస్తున్నాడు, ఒక పార్టీలో ఉంటూ. అసలు దీన్ని ఎంటర్టైన్ చేసేటువంటి నాయకులు మనం ఏమనాలి? సరే, ఇక రెండో ఆయన బుద్ధ వెంకన్న గారు. ఈయన మరి అసలు ఆ రక్తం చెందించినటువంటి రామభక్త హనుమాన్ లాగా ఆయన హనుమంతుడు అయితే అవ్వచ్చు చంద్రబాబు నాయుడు గారికి, కానీ రక్తాన్ని చూపించి చంద్రబాబు నాయుడిని భయపెడుతున్నాడు. ఒక రకంగా ఇదో రకం బ్లాక్ మెయిలింగ్. ఈ బ్లాక్ మెయిలింగ్ చాలా
అంటే ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ అంటే.
దుర్మార్గమైనటువంటిది, ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ అనమాట. ఎందుకంటే నాకు 94లో ఎలక్షన్స్ అప్పుడు దేవినేని రమణ ఎన్టీఆర్ లక్ష్మీపార్వతి వివాహం చేసుకున్న సమయంలో, ఆ సమయంలోనే సీటు కోసం నానా బీభత్సం చేసి సీటు బీఫారం తీసుకున్నాడు ఇంట్లో, ఎన్టీఆర్ ఇంట్లోకి వెళ్ళి అంతా.
ఓకే ఓకే.
అది నాకు గుర్తుకు వస్తుంది అనమాట. అంటే ఆ ట్రెడిషన్స్, ఆ వారసత్వాలు కదా, వానరసేన. ఈ వానరసేనకి అంతమించిన తెలివితేటలు అక్కడ ఉంటాయి. కాబట్టి చంద్రబాబు నాయుడినే భయపెట్టి రక్తాన్ని చూపించి ఇదో రకంగా బ్లాక్ మెయిలింగ్ అనమాట.
అంటే ఇప్పుడు వీళ్ళు ఇలా చేస్తున్న
అలాగే జనసేన పార్టీ పోతిన మహేష్ ఈయన ఏం చెప్తున్నాడు, అసలు సీటు మందే, అధిష్టానం చెప్పాలి సీటు ఎవరిది అనేటువంటిది. అది మీ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రకటించాలి, ఇదిగో మా అభ్యర్థి ఫలానా పోతిన మహేష్, లేకపోతే ఫలానా గయాజుద్దీను, లేకపోతే అనేది ప్రకటించాలి. అసలు అది లేకుండానే సీటు మందే, నాదే, మీరెవరు అనేటువంటి రెచ్చగొట్టేటువంటి ధోరణులు కూడా అసలు మన నియోజకవర్గం సాగుతూ ఉన్నాయి. సరే, ఇటు వైసీపీకి ఆల్రెడీ క్యాండిడేట్ అనౌన్స్ చేశారు, వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటున్నారు. మాకు సంబంధించి cpi, సిపిఎం కాంగ్రెస్ పార్టీ ఇది ఇంకా అభ్యర్థుల్ని ఇంకా ప్రకటించలేదు. ఒక ప్రజా సమస్యల మీద, ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక ముందుగా ఈ ఇండియా కూటమి యొక్క ప్రాధాన్యత నేను చెప్తూ ప్రజల్లోకి వెళ్ళాలనేటువంటి లక్ష్యంతో ఆ వైపుగా cpi ముందుకు పోతుంది. విజయవాడ వెస్ట్లో ఖచ్చితంగా cpi పోటీ చేస్తుంది.
cpi పోటీ చేస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గం అనేది cpi పార్టీకి ఒక పట్టుకొమ్మ లాంటిది. కొరగంజి శేఖర్ బాబు గారు, ఇలా ఎంతో మంది మహనీయులు అక్కడ ఉన్న పరిస్థితి. అటువంటి నేపథ్యంలో మరి cpi పార్టీ బలం ఇంకా అలాగే నిలబడి ఉందంటారా? అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఇటు టీడీపీ జనసేన గెలిచే అవకాశం ఉందా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా? అంటే కుల మతాలకి అతీతంగా ఇప్పుడు అక్కడ కులాలు ఎక్కువగా ప్రభావం చూపుతున్నట్టుగా కనబడుతుంది పశ్చిమ నియోజకవర్గంలో. ఈ నేపథ్యంలో మరి ఇటు కాంగ్రెస్, ఇండియా కూటమి, cpi, సిపిఎం కలిసి ముందుకెళ్తే ఎలా ఉండబోతుందంటారు?
ఇప్పుడు తమ్మిన పోతరాజు గారు లాంటి మహానాయకుడు ఎమ్మెల్యేగా గెలుపొందారు ఫస్ట్, తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫున మరుపిల్ల చీటి గారు, cpi తరఫున వరుసనే ఆ పరంపర తమ్మిన పోతరాజు గారు, తర్వాత ఉప్పలపాటి రామచంద్రరాజు, తర్వాత కాకర్లపూడి సుబ్బరాజు, తర్వాత నాజరవల్లి శేఖర్ బాబు పోటీ చేయటం, కొరగని దుర్గమ్మ, ఇట్లా ఒక లీడర్స్ కంటెస్ట్ చేసుకుంటూ వచ్చాం. నిజంగా గతంలో అంత శక్తి బలహీనపడిన మాట మేము వాస్తవమే. కానీ ప్రజల్లో, కార్మికుల్లో, అట్టడుగు వర్గాల్లో ఇప్పటికీ కమ్యూనిస్ట్ పార్టీ అంటే వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అది సజీవంగానే ఉన్నది. కాకపోతే వాళ్ళ ధనస్వామ్యం, డబ్బు ప్రధానంగా రాజ్యం ఉంటుంది. ప్రజలు కూడా ఆ వైపుగా మన కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, మన కోసం త్యాగం చేసే వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళ పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాలు కానీ లేదా అభివృద్ధికి బాటలు వేసింది ఎవరు, మనకి స్ట్రీట్ లైటింగ్ తీసుకొచ్చింది ఎవరు, కొండల మీద రిజర్వాయర్లు కట్టింది ఎవరు, మంచినీటిని సరఫరా చేసింది ఎవరు, మెట్లు కట్టింది ఎవరు, అటువంటి ఒకసారి ఈనాటి యువతరానికి పాత తరం ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పాలి. కమిషన్ చేసినటువంటి అభివృద్ధి బాట వేసింది ఎవరు అనేటువంటిది తెలియజేయాలి. అది తెలియజేస్తే ఖచ్చితంగా పూర్వవైభవం పశ్చిమ నియోజకవర్గంలో ఉంటుంది. కానీ ఇండియా కూటమిలో మేము భాగస్వామ్యంగా ఉన్నాం కాబట్టి ఆ వైపుగా మా ప్రచారం అదంతా ఎవరం పోటీ ఎవరు చేసినా కూడా, ఏ రాజకీయ పార్టీ చేసినా కూడా గెలుస్తామనే అభిప్రాయంతోనే ఉంటుంది. ఖచ్చితంగా గెలుపు తీరాల కోసమే cpi ఖచ్చితంగా విజయవాడ వెస్ట్లో పోటీ చేస్తుంది. మా అభ్యర్థిని గెలిపించుకోవటానికి మా సర్వశక్తులు ఒడ్డుతాము. ప్రజలు కూడా ధనస్వామ్యానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాను సవినయంగా.
ఓకే, ఇప్పుడు అది మనం వెస్ట్ వరకు, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు వరకు వెస్ట్ వరకు మాట్లాడుకున్నాము. మరి ఇప్పుడు విజయవాడ సెంట్రల్కి వద్దాం. విజయవాడ సెంట్రల్లో పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ని ఇక్కడ అభ్యర్థిగా ప్రకటించడం జరిగిపోయింది.
అప్పటికే ఇక్కడ మల్లాది విష్ణు చాలా కాలంగా ఇక్కడ ఎమ్మెల్యేగా కొనసాగుతూ ప్రజాసేవలో ఉండి, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలకి సుపరిచితంగా ఉండి, ఇలాంటి వ్యక్తిని కాదని వెల్లంపల్లి శ్రీనివాస్ ఇక్కడికి వేయటం అంటే అసలు పరిచయం లేని వ్యక్తిని ఇక్కడ దించడం, దీన్ని ఎలా చూసుకోవచ్చు, అసలు ఎలా చూసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు అది వాళ్ళ పార్టీ యొక్క వాస్తవంగా అంతర్గత వ్యవహారాలు ఇవన్నీ. నేను
అంటే అక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడ అభివృద్ధి చేసి ఉన్నాడు కాబట్టే ఇక్కడికి వచ్చాడని మనం భావించుకోవచ్చా?
ఇప్పుడు అక్కడ ఆయన అభివృద్ధి చేసి ఉంటే, ఆయనకి సర్వేల్లో ఆయనకు అనుకూలంగా ఉంటే, అనుకూలంగా లేవనే కదా ఇక్కడికి ఆయన్ని మార్చడం జరిగింది. కాబట్టి 24 క్యారెట్స్ బంగారం అయితే అక్కడే ఉండేవాడు. అది బంగారం కాదు, నకిలీ క్యూ పట్టిందనే కదా సెంట్రల్ నియోజకవర్గం వేసింది. కాబట్టి ప్రజలు దీన్ని గమనిస్తారు. అక్కడ పనికిరాని వాడు ఇక్కడ పనికి వస్తాడా? మనమే జిల్లా మార్చలా లేదు, వేరే విజయవాడ నగరంలోనే ఈ బజార్లో బదులు ఆ బజార్ ఏముంది? విజయవాడలో 3 నియోజకవర్గాలు, 3 నియోజకవర్గాల్లో ఎవరే ఉంటారని ప్రజలందరికీ తెలుసు, చరిత్రలో ఏమిటో తెలుసు. కాబట్టి ప్రజలు గమనిస్తారు. కాబట్టి సర్వేలు ఇవన్నీ కూడా కొన్ని ఒక్కోసారి అంచనాలు తలకిందులు అవుతూ ఉంటాయి, తప్పుతూ ఉంటాయి. కాబట్టి ఎవరేమిటి అసలు చరిత్రలు ఏమిటి, ఆయన ఇక్కడ కొత్త ఫ్రెష్ క్యాండిడేట్ అవ్వచ్చు, కానీ అలాగే ఇంతకుముందు చేసిన వాళ్ళు ఉన్నారు. మల్లాది విష్ణు చేసాడు, మళ్ళీ 2 సార్లు చేశాడు ఆయన సెంట్రల్ నియోజకవర్గానికి. అలాగే బోండవామ ఒకసారి చేశాడు. ఇట్లా అందరూ కూడా అందరూ ఎంత చేశారో ఎవరెవరు ఏమిటో ప్రజలందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు which is the best person, ఎవరు వాళ్ళ సమస్యల కోసం పనిచేస్తారు. ఇవాళ ఎలా ఉందంటే సమస్యలు ప్రజా సమస్యలు అంటే మాట్లాడటం అంటే అది పిచ్చోడు మాట్లాడుతున్నట్టుగా చూస్తున్నారు పబ్లిక్ కూడా. ప్రజలు కూడా అలా అయిపోయింది. వాళ్ళ ప్రజా సమస్యలు పనిచేయని అవసరం లేదు. ఎన్నికల్లో ఏంటంటే డబ్బు సంచులు తీసుకొచ్చి పెడితే పోతుంది. ఇప్పుడు నిరంతరం సిహెచ్ బాబురావు ఉన్నాడు, సిపిఎం అభ్యర్థి, ఆయన మళ్ళీ పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు ఇండియా కూటమి తరఫున. మరి నిజంగా క్యాండిడేట్స్ అందరిలో పోల్చుకుంటే బాబురావు ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేసేటువంటి లీడరు, పర్సనాలిటీ. మరి అటువంటి వారికి ప్రజలు ఓట్లు వేస్తున్నారా? కమ్యూనిస్టులని గెలిపిస్తే మన సమస్యలు తీరితే నిజంగా సింగనగర్ ప్రాంతం లేదా సెంట్రల్ నియోజకవర్గం ముఖ్యంగా 1,00,000 మంది నివసించేటువంటి 70-80 వేల ఓట్లు ఉన్నటువంటి సింగనగర్ ప్రాంతం ప్రజలు ఇవాళ ఏం ఆలోచిస్తున్నారు? బుడమేరు వరదలు వస్తున్న దగ్గర నుంచి కూడా గృహదానాల దగ్గర నుంచి వీళ్ళకి అసలు కృష్ణానది నీటిని 8MGT ప్రాజెక్టుని తీసుకువచ్చింది మేము cpi, సిపిఎం, టి వెంకటేశ్వర మేయర్గా ఇదే డాబా గోడ్ల సెంటర్లో స్విచ్ ఆన్ చేసి కృష్ణానది వాటర్ని పైపుల ద్వారా 8MGT వాటర్ని తీసుకొచ్చింది మేము.
ఇవాళ అది ప్రజలకు గుర్తున్నదా? ఉంటే నిజంగా వాళ్ళ హృదయ ద్వారాలు కవాటాలు అనేవి ఓపెన్ అయితే కమ్యూనిస్టులను గెలిపించుకోవాలి. వాళ్ళ కోసం చేశారే. వాళ్ళు మంచినీళ్ళు తాగుతున్నామంటే కమ్యూనిస్టులే అనేటువంటిది. ఇవాళ ఈ ఎన్ని పోరాటాలు చేశాం. బాంబే కాలనీ ఎట్ట ఏర్పడింది, కండ్రిక, ఇవన్నీ రిహాబిలిటేషన్ ప్రాంతాలు, పునరావాస ప్రాంతాలు. వీళ్ళందరికీ నేల కోసం పేదవాడి సొంత ఇంటికల సహకారం కావాలని చెప్పి కమ్యూనిస్టుల పోరాటాలతో వచ్చినట్టు ఏర్పడినటువంటిది ఈ సింగనగర్, పాయకాపురం, కండ్రిక, రాజీవ్ నగర్, బాంబే కాలనీ, నందమూరి నగర్ ఇవన్నీ కూడా. కాబట్టి ప్రజలు ఆ వైపుగా ఆలోచిస్తే మంచిది.
అంటే ఇప్పుడు బాబురావు గారు ఇప్పుడు ఆయన 3 సార్లు చేయడం జరిగింది, ఆల్రెడీ ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
కానీ
కానీ ఇక్కడ ఎవరిది తప్పు అంటారంటే ఇటు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇలా పార్టీలు పెద్ద పెద్ద పార్టీలు వచ్చినప్పుడు మీది కూడా జాతీయ పార్టీ. మరి ఈ నేపథ్యంలో వీరందరినీ తట్టుకోగలిగి ముందుకు వెళ్ళలేకపోవడం గల కారణం ఏంటంటారు అసలు?
ప్రజల ఆలోచనలు ఇప్పుడు రెండు ప్రధాన రాజకీయ పార్టీలు మధ్యన ఇది జగన్, చంద్రబాబు నాయుడు కూటవాలు ఏర్పడినాయి. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రజా వ్యతిరేక పరిపాలన వ్యతిరేకంగా cpi ఫస్ట్ నుంచి మేము పోరాటం చేస్తున్నాము. సో సిపిఎం సోదరులు కూడా ఈ పోరాటంలో ప్రత్యేక హోదా తదితర అనేక విషయాల్లో కలిసి వచ్చి పోరాటం చేస్తున్నాం ఐక్యంగా. కానీ ఎన్నికలు అనేటప్పటికి ఏమిటంటే ధనం రాజ్యం వెళ్తుంది. నేను ధనస్వామ్యం రాజ్యం వెళ్తుంది. ప్రజలు కూడా నేను చెప్పినట్లుగా ఏంటంటే వాళ్ళు తమ కోసం పనిచేసేటువంటి వారిని మర్చిపోతున్నారు. ఎన్నికలు వచ్చేటప్పటికి ఇవాళ డబ్బులు ఇస్తేనే పోలింగ్ బూతులకు వచ్చి ఓట్లు వేసేటువంటి సాంప్రదాయం వచ్చేసింది. లేకపోతే రారు, పోలింగ్ బూతులకు రావట్లేదు.
అంటే కాదు సార్, ఇప్పుడు ప్రజలు కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చినా చేసేదేం లేదు, అధికారంలో రాకపోయినా చేసేదేం లేదు, ఆ వచ్చిన దాంతో ఏదో రకంగా సరిపెట్టుకోవాలన్న ఆలోచన కూడా ఉండి ఉండొచ్చు కదా.
ఈ ప్రజల్లో చైతన్యం కోసమే మేము పనిచేస్తున్నాము ప్రజల్ని. కానీ ఇదే ప్రజలు పోరాటాలు వచ్చినా ఎర్రజెండా కావాలి, గ్యాస్ ధర పెరిగితే ఎర్రజెండా కావాలి, బస్ రేట్లు పెరిగితే ఎర్రజెండా కావాలి, ట్రైన్ ఛార్జెస్ పెరిగితే ఎర్రజెండా కావాలి. సామాన్యుడి కష్టాలను తెచ్చడానికి అంగన్వాడీల దగ్గర నుంచి ఆశాల దగ్గర నుంచి అందరికీ కావాల్సింది ఎవరు? పోరాటం నిలబడేది ఎవరు? నా మీద 26 కేసులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఏర్పడిన 2019 నుంచి ఇప్పటి వరకు 26 కేసులు జరిగాయి. మరి ఇవన్నీ ఎవరి కోసం? మా కోసం చేసాము, మా కోసం చేసాము, ప్రజల కోసం చేసాము. కాబట్టి ఆ ప్రజల్లో మార్పు రావాలి. వాళ్ళలో మార్పు రాందే ఏమి చేయలేము. వెళ్ళిపోయి అంగన్వాడీలు అయిపోగానే జగన్కి పాలాభిషేకాలు చేసేస్తారు. పోరాటం చేసింది ఎవరు ఇక్కడ? వాళ్ళ కోసం అరెస్ట్లు అయింది ఎవరు? వాళ్ళ కోసం లోపల ఉంది ఎవరు? మేము కమ్యూనిస్టులు. కానీ వెళ్ళిపోయి పాలాభిషేకాలు చేయాలి. మరి ఏమనాలి ఆ మహిళల్ని, ఏమనాలి వాళ్ళని? కాబట్టి అనేక ప్రజల్లో మౌలికంగా మార్పు రావాలి. అవసర పోరాటాలు ఎర్రజెండా ఓట్ల కోసం వచ్చినప్పుడు బూర్జువా పార్టీలు ఎవడు డబ్బులు ఇస్తే వాడు అనేటువంటి సాంప్రదాయానికి ప్రజలు వెళ్ళిపోయారు. అందువల్లే ప్రజాస్వామ్యానికి కర్మ పట్టింది.
ఒక ఆయన మతం పేరుతో, ఒక ఆయన కులం పేరుతో దేశాన్ని రాష్ట్రాన్ని నలుగుతున్నటువంటి ఆలోచన సాగిస్తున్న పరిస్థితి వాళ్ళు మన దేశంలో రాష్ట్రంలో ఉంది. కాబట్టి అదే పరిస్థితి విజయవాడకి వర్తిస్తుంది.
ఓకే, ఇప్పుడు వరకు మనం పశ్చిమ గురించి మాట్లాడుకున్నాం, సెంట్రల్ గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు తూర్పు గురించి మాట్లాడుదాం. తూర్పులో గద్దె రామ్మోహన్ గారు టీడీపీ తరఫున ఎప్పుడు చూసినా ఆయన అధికారంలోకి వస్తాడు. అంతకుముందు చాలా మంది ఉన్నారు, కానీ ఆయనే ఆ తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడు ఆయన గెలుస్తున్న పరిస్థితి. ఇప్పుడు మరి దేవినేని నెహ్రూ గారే తనయుడైన దేవినేని అవినాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గతంలో గుడివాడలో పోటీ చేశారు టీడీపీ తరఫున, మళ్ళీ వైసీపీలోకి వెంటనే రావడం జరిగింది. వైసీపీ ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గాన్ని టికెట్ కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఆ ప్రాంతంలో వాళ్ళిద్దరి పరిస్థితి అసలు ఎలా చూసుకోవచ్చు?
గద్దె రామ్మోహన్ వివాదరహితుడు, ఆ వరకు ఆయన పర్సనాలిటీ. అవినాష్ కూడా యువకుడు, చొరవ ఉంది, కష్టపడుతున్నాడు. పార్టీగా వచ్చేటప్పుడు వైసీపీ తరఫున ఆయన అభ్యర్థిగా ఉన్నాడు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే మైనస్లు వాళ్ళ పార్టీలే, మైనస్లు అయితే వాళ్ళ పార్టీలు అవుతాయి.
అది వ్యక్తిగతంగా ఏమి ఉండదు.
వ్యక్తిగతంగా ఏముండదు. నేను ఇప్పుడు ఒక Jagan versus Chandrababu and Janasena BJP, ఒక పక్కన ఇండియా కూటమి ఇంకా బలపడాల్సినటువంటి అవసరం.
ఇండియా కూడా
ఈ నేపథ్యంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా ఏంటంటే జగన చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఒక మంచి పరిపాలకుడు కావాలని కొంతమంది, ఈ పరిపాలన వద్దనేటువంటి ప్రజలు, సంక్షేమ రాజ్యమే కావాలనేటువంటి వైఖరితో కొంతమంది. కాబట్టి రకరకాల కోణాల నుంచి రేపు ఎన్నికలు వెళ్తాయి. అసలు అందరికీ జై శ్రీరామ్ అనేటువంటి నినాదం గట్టెక్కిస్తుంది అని చెప్పి మనం చూసాం కదా, Narendra Modi under the water కృష్ణుడు పరిపాలించిన ద్వారకా అని చెప్పి వెళ్ళిపోయి నవల పింఛం పెట్టి వచ్చాడు. రేపు ప్రజలకు కూడా చెవుల్లో పెడతాడు నవల పింఛం. కాబట్టి అంటే మతాన్ని అడ్డు పెట్టుకుని ఓట్లు కాజేసేటువంటి పరిస్థితి బీజేపీ చాలా కన్సాలిడేటెడ్గా ఈ దేశంలో సంఘ పరివార శక్తులు హిందూ సెంటిమెంట్ని బాగా రెచ్చగొట్టి చేసేటువంటి పరిస్థితికి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. అది పరాకాష్టే సముద్ర గర్భంలోకి వెళ్ళి సాహసించి కృష్ణుడిని అక్కడ ఆయన ప్రార్థించడం నరేంద్ర మోడీ. ఇది దేన్ని సూచిస్తుంది? నీకు భక్తి ఉంది ఓకే, కానీ ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నవాడు మరి ఎవరు ఊహించని రీతిలో అందరూ కూడా ఆశ్చర్యపోయాం. ఆ ఎన్డీటీవీ అయితే పని కట్టుకుంది, ఆయన టీవీ కాబట్టి, మోడీ గారి టీవీ కాబట్టి ఎన్డీటీవీ అస్సలు ఇంగ్లీష్ ఛానల్స్లో పెద్ద ఎత్తున భయంకరంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. అందువల్ల హిందూ సెంటిమెంట్ని రెచ్చగొట్టి భారతీయ జనతా పార్టీ, చంద్రబాబు నాయుడు గారు కూడా బీజేపీతో కలిస్తే ఎవరైనా 4 ఓట్లు వస్తాయేమో అని చెప్పేసి ఆయన లోపలేయించింది ఆయన నరేంద్ర మోడీ అని తెలుసు అందరికీ. తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకత్వం అంతా కూడా చంద్రబాబు నాయుడు అరెస్టు వెనకాల నరేంద్ర మోడీ హస్తం ఉన్నది, అమిత్ షా హస్తం ఉందని చెప్పేసి క్లియర్ కట్గా అభిప్రాయంతో ఉన్నా కూడా వాళ్ళందరినీ కాదని ఎందుకని పోతున్నాడు నరేంద్ర మోడీ వెంట? భయం. చంద్రబాబు నాయుడు లాంటి అపారమైన అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు భయపడతాడని మనం ఊహిస్తాము కాదు. ఓట్ల కోసం ఈ హిందూ సెంటిమెంట్ పనిచేస్తుందేమో అనేటువంటిది, వాతాపి మసీద్ ఇన్సిడెంట్స్ అని కొన్ని వాళ్ళు సెంటిమెంట్. ఇక మన రాష్ట్రంలో జిల్లాల పేరుతోటి అమలాపురం తగలబడింది మనం చూసాం. అమలాపురం తగలబడింది. ఎందుకు తగలబడింది? ముందే వేయచ్చు కదా అంబేద్కర్ గారి పేరు, విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ నిర్మాణం, ఇవన్నీ ఓట్ల కోసమే. నిజంగా రాజ్యాంగాన్ని కాపాడాలి అనేటువంటి నాయకులు వీళ్ళు రాజ్యాంగాన్ని కాపాడుతున్నారు. వీళ్ళు తెల్లారి లెగిస్తే చేసేటువంటిది రాజ్యాంగానికి తూట్లు పొడిచేటువంటి కార్యకలాపాలు, తూట్లు పొడిచేటువంటి జీవాలు, తూట్లు పొడిచేటువంటి నిర్ణయాలతోటి పరిపాలన సాగిస్తూ అంబేద్కర్ని ప్రేమిస్తున్నామని చెప్తున్నారు. జనం నమ్ముతున్నారు. సోషల్ ఇంజనీరింగ్ అని చెప్తున్నారు, రకరకాల పేర్లు పెడుతున్నారు. కాబట్టి ప్రజలు అందుకనే అంబేద్కర్ గారు బతుకుంటే పాపం ఆయన ఇవాళ మా గాంధీ మహాత్ముడిని మర్చిపోయారు.
ఇప్పుడు అంబేద్కర్ గారు కూడా స్వయంగా ఆయన భారత రాజ్యాంగం రాసించిన ఆయన పుస్తకాల్లో కూడా అసలు ఆయన విగ్రహాలు పెట్టద్దని చెప్పిన పరిస్థితులు ఉన్నాయి. అయినా కూడా ఆయన విగ్రహాలు పెట్టి ఇలా ఎందుకు జరుగుతుంది అంటారు అసలు?
ఆయన విగ్రహాలు పెట్టమన్నాడో పెట్టద్దన్నాడో మనకైతే తెలియదు. కానీ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇప్పుడు ఈయన గురువు మోడీ గారు కదా మన జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఆ దేవుడు శాసిస్తాడు, అరుణాచలం పాటిస్తాడు. నరేంద్ర మోడీ శాసిస్తాడు, జగన్మోహన్ రెడ్డి పాటిస్తాడు. ఆయన వల్లభాయ్ పటేల్ పెట్టాడు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చూశాడు. గుజరాత్లో పటేల్ గారిని విగ్రహం పెట్టుకుంటే ఓట్లు రాలతాయి అనుకున్నాడు నరేంద్ర మోడీ, అలాగే రాలని. ఇక్కడ అంబేద్కర్ని పెట్టుకుంటే దళిత వర్గాల్లో, వెనుకబడిన వర్గాల్లో అంబేద్కర్ ఇజాన్ని అభిమానించేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అది పడుతుందని అంబేద్కర్ విగ్రహానికి అంకురార్పణ పలికాడు.
ఆయన ఆశయాలు కాదు సార్. ఇప్పుడు ఆశయాలు, ఆయన ఆశయాలని ముందుకు తీసుకెళ్ళమని కోరుకున్నాడు ఆయన. అంతేగాని ఆ విగ్రహం పెట్టినంత మాత్రాన ఆయన ఆశయాలు సాధన చేసినట్ట?
ఆయన దృష్టిలో ఉండొచ్చు. నేను చెప్పేది ఏంటంటే అంబేద్కర్ కూడా ఆయన ఒకే ఒక విషయం చెప్తాడు ఎప్పుడు కూడా. 1956లో ఆయన లాస్ట్ పార్లమెంట్ స్పీచ్లో కూడా చెప్తాడు, నా దేశ ప్రజలకు ఉన్నతమైనటువంటి నేను ఒక రాజ్యాంగాన్ని కల్పిస్తున్నాను. ఈ ప్రజాస్వామ్యం అనేటువంటి ప్రజాస్వామ్యంలో కత్తి కంటే పదునైన ఆయుధాన్ని ఇస్తున్నాను, అదే ఓటు హక్కు. ఆ ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకుంటే ప్రజాస్వామ్యం పరిఢవిల్లుతుంది, అమ్ముకుంటే ప్రజాస్వామ్యం నాశనం అవుతుందని చెప్పి చెప్తాడు. ఎప్పుడు చెప్పాడు ఆయన? 1956లో చెప్పాడు. కాబట్టి ఎంత విజన్తో చెప్పాడు ఆయన, ఎంత దార్శనికుడు. మరి ఇవాళ ఆయన చెప్పిన దానికి భిన్నంగా ఏమన్నా మన సమాజం ఉన్నదా? ప్రజాస్వామ్యం ఇవాళ విపణ వీధిలో భలే మంచి చౌక బేరం లాగా అమ్ముడుపోతున్న పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కడు కూడా, ప్రతివాడు కూడా అసలు అంబేద్కరిజాన్ని తిట్టిన వాళ్ళు, అంబేద్కరిజాన్ని అంబేద్కర్ ద్వేషించిన వాళ్ళు, అంబేద్కర్ని ప్రేమించకుండా అసలు ఈ కులాన్ని పెట్టి తిట్టిన వాళ్ళు కూడా ఇవాళ చాలా పెద్ద పెద్ద అంబేద్కర్ని ఓట్ల కోసం వాళ్ళ సిద్ధాంతాలను కూడా వదిలిపెట్టి, ఆర్ఎస్ఎస్ ఉన్నది మన సిద్ధాంతం మీద డిపెండ్ అయినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. పూర్తిగా అంబేద్కర్ మన సిద్ధాంతానికి వ్యతిరేకం, బౌద్ధాన్ని ఆయన స్వీకరించాడు. బౌద్ధ నేననేది అంబేద్కర్ని అనుసరించేటువంటి వారందరూ కూడా గమనించాల్సింది ఒకటే, అంబేద్కర్ బౌద్ధం స్వీకరించాడు. సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి. ఆయన ఆ కొద్ది కాలంలోనే చనిపోయారు. 1,00,000 మందితోటి నాగపూర్లో పుణ్యస్థలంలో ఆయన బౌద్ధాన్ని స్వీకరించాడు. మరి ఆ సోషల్ ఆయన ధర్మాన్ని ఆశ్రయించి, ధర్మో రక్షత రక్షిత అంటే ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను కాపాడుతుంది అనేటువంటి బౌద్ధం చెప్పింది, దయాగుణం. కాబట్టి అటువంటి అంబేద్కర్ యొక్క ఆశయాలకి ఇవాళ అంబేద్కరిస్టుగా చెప్పుకునే వాళ్ళు కూడా తూట్లు పొడుస్తున్నారు. ఓట్ల కోసం అంబేద్కర్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అంబేద్కర్ ఏం చెప్పారనేటువంటిది మర్చిపోయారు. గాంధీ మహాత్ముడు ఏం చెప్పారనేటువంటిది కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడూ మర్చిపోయారు. కాబట్టి వాళ్ళు పొట్టి శ్రీరాములు కులాలు ఆపాదిస్తున్నారు. వీళ్ళకి ఒక జాతి పునాదుల మీద, కులం పునాదుల మీద రాజ్యాంగం నిర్మించలేమని చెప్తాడు. దేశ నిర్మాణం జరగదని చెప్పాడు అంబేద్కర్. మహాత్మా గాంధీ కులాన్ని ఆపాదిస్తున్నారు, అంబేద్కర్ కులాన్ని ఆపాదిస్తున్నారు. తెలుగువారి కోసం, ఒక రాష్ట్రం కోసం 56 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి, ఆమరణ దీక్ష చేసి, కుళ్ళిపోయి పురుగులు పడి రాష్ట్రం కోసం, తెలుగువారి కోసం త్యాగం చేసేటువంటి పొట్టి శ్రీరాముని కులంతో చూస్తున్నారు. ఈ కర్మ భారతదేశానికి, మన దేశం, మన రాష్ట్రానికి ఏంటి కర్మ? పొట్టి శ్రీరాముని కులంతో చూస్తారా? మహాత్మా గాంధీని కులంతో చూస్తారా? అంబేద్కర్ని కులంతో చూస్తారా? Visionary leaders, త్యాగదనులు. లాల్ బహదూర్ శాస్త్రి నులక మంచం మీద ప్రధానమంత్రిగా నులక మంచం మీద పండుకున్నటువంటి వాడు, గొప్ప లీడర్. మరి అటువంటి వారి నాయకులు పుట్టినటువంటి దేశం మనది. అనేక మంది, ఎంతోమంది త్యాగధనులు ఉన్నారు, ఎంతోమంది పుత్రప్రసాద్ గారు లాంటి వాళ్ళు, రాజేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, అనేక మంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, ఇటు జనసేన కానీ, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రస్తుతం విజయవాడ నగరాన్ని బేస్ చేసుకొని అసలు ఏ పార్టీకి సంబంధించి ఎవరు కూడా ఇవన్నీ పాటించట్లేదని మనం భావించుకోవచ్చా?
ఎవరు కూడా ఇప్పుడున్న వాళ్ళు ఇటు వైసీపీ కానీ, తెలుగుదేశం కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కానీ చెగువేరా బొమ్మను పెట్టుకుని ఆయన ఇవాళ ఆర్ఎస్ఎస్తో వెళ్ళిపోతే ఇంకా అసలు విప్లవ వీరుడు చెగువేరాకి అర్థమేముంది? చెగువేరాకి నేను చెగువేరా వారసుడు అని చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇవాళ భారతీయ నరేంద్ర మోడీ బొమ్మను పెట్టుకుని పోతున్నాడు.
ఇంకేం అవసరం లేదు కదా.
కాబట్టి సినిమా డైలాగులు, సినిమా పోకడలు రాజకీయాల్లో అవి నిలబడవు. అది ఎన్టీఆర్కే అది చెల్లింది, అది భావావేశం. అది ఎన్టీఆర్ వేరు, ఆనాడు ఉన్న రాజకీయ పరిస్థితి వేరు, అప్పుడు ఉన్నటువంటి ఆయన పార్టీ పెట్టినాడు ఉన్నటువంటి పరిస్థితి వేరు. కాబట్టి ఎన్టీఆర్కు ఉన్న గ్లామర్ కానీ, ఎన్టీఆర్కు ఉన్న భావావేశం కానీ, అందువల్ల ఎన్టీఆర్ని తెలుగు ప్రజలు స్వీకరించారు. తెలుగు జాతిని ఆయన ప్రపంచ తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం పెట్టినటువంటి పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? మోడీ క్రాంతం చేస్తున్నాడు. మోడీ దగ్గరకు పోయి సాగిలు పడుతున్నాడు.
ఇప్పుడు షర్మిల గారు చెప్పేది నిజమేనంటారా ఇదంతా?
ఇవాళ నేను ఒకే ఒక విషయం నేను అడుగుతున్నాను. ఎన్టీఆర్ ఫ్యామిలీ మీద పురంధరేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఎన్టీఆర్ కుమార్తె పురంధరేశ్వరి కాంగ్రెస్ పార్టీలో ప్రముఖ స్థానాన్ని అలంకరించింది. మానవ వైట్ హౌస్లో కూడా ఆవిడ ఐక్యరాజ్య సమితిలో కూడా స్పీచెస్కి వెళ్ళొచ్చింది. కాంగ్రెస్ పార్టీ అంత ఇంపార్టెన్స్ ఇచ్చింది అన్నాడు. చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ గారు స్వయానా అల్లుడు, బాలకృష్ణ గారు ఎమ్మెల్యే. మరి వీళ్ళు పివి నరసింహారావు గారికి భారతరత్న ఇచ్చారు, చౌదరి చరణ్ సింగ్కి భారతరత్న ఇచ్చారు, కర్పూరి ఠాకూర్కి ఇచ్చారు. ఏం ఎన్టీఆర్ వీరికంటే తీసిపోయాడు? పివి నరసింహారావు గారు నోట బహుభాషా కోవిదుడు, పండితుడు, భారతదేశాన్ని అప్పుల్లో ఉన్న భారతదేశాన్ని, తాకట్లో ఉన్న భారతదేశాన్ని ఒక న్యూ ఎకనామిక్ పాలసీ పేరుతోటి ముందుకు నడిపించేవాడు. NTR is NTR, not was. NTR is NTR. ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వమని చెప్పేసి ఎందుకు అడగలేదు? పురంధరేశ్వరి ఎందుకు అడగలేదు? చంద్రబాబు నాయుడు ఎందుకు అడగలేదు? అడిగే దమ్ము లేదా వీళ్ళకి? వాళ్ళు పొత్తులు పెట్టుకుంటున్నారు కదా. నిజంగా వీళ్ళకి దమ్ముంటే చంద్రబాబు నాయుడు కానీ పురంధరేశ్వరి కానీ మోడీని డిమాండ్ చేయమని, భారతరత్న ఇవ్వమని చెప్పేసి. కాబట్టి ఊరికే ఎన్టీఆర్ పేరు వాడుకుంటున్నారు వీళ్ళు. ఎన్టీఆర్ పెట్టిన పార్టీ కాదు, తెలుగు జాతి గౌరవం కోసం పెట్టిన పార్టీ. అది కాలగర్భంలో కలిసిపోయిందని నేనైతే ఫీల్ అవుతున్నా. ఎందుకంటే మోడీ క్రాంతం చేసిన తర్వాత మోడీకి దగ్గర జైల్లో వేయించిన వాడి దగ్గరికి పోయి, కంసుడి దగ్గరికి పోయి శ్రీకృష్ణుడు రాజీ పడితే ఎలా ఉంటుందో, నరేంద్ర మోడీ దగ్గరికి పోయి చంద్రబాబు నాయుడు రాజీ పడ్డాడు. అంతకుమించిన బాధాకరమైన దృశ్యం భారతదేశం మన రాష్ట్రంలో ఇంకోటి ఉండదు నా ఉద్దేశం.
మొత్తంగా అయితే ఈరోజు విజయవాడ రాజకీయాల్లో భాగంగా అందరి విషయాలన్నీ చక్కగా చెప్పారు. మరి ప్రస్తుతం ఇప్పుడు కాంగ్రెస్తో సిపిఎం సిపిఐ ప్రయాణం చేస్తుంది. ఇటు పశ్చిమ నియోజకవర్గంలో, ఇటు సెంట్రల్ నియోజకవర్గంలో ప్రజలు పునరాలోచన చేసుకొని ఎవరు అభివృద్ధి చేస్తారో చూసుకొని, కామ్రేడ్స్ మీరు ప్రజల కోసం ఎప్పుడు నిరంతరం కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి మీరు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. మళ్ళీ రేపు మరి ఇంకో అంశంతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అప్పటి వరకు మరి ఇప్పటి వరకు కూడా బెజవాడకు సంబంధించి అనేక అంశాలు మనం చెప్పడం జరిగింది, ఆ పార్టీ గురించి చెప్పడం జరిగింది. ప్రస్తుతం ప్రజలందరూ కూడా పునరాలోచన చేసుకొని మరి ఎవరు ప్రజల కోసం కష్టపడతారు, ఎవరు ముందుకు వస్తారు అనే అంశాన్ని పరిగణలో తీసుకొని ఈసారి ఎన్నికల్లో అలాంటి వ్యక్తులను గెలిపించుకోవాలని దోనెపూడి శంకర్ గారు కోరుతున్న పరిస్థితి. మళ్ళీ మరొక అంశంతో మరొక వ్యక్తితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం.